ప్రతి పండగకి ప్రసాదం అనేది చాలా ప్రత్యేకం శ్రీకృష్ణ జన్మాష్టమికి అటుకులతో చేసిన ప్రసాదము నైవేద్యంగా నివేదిస్తారు ఈ ప్రసాదాన్ని సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ముందుగా ఒక కప్పు అటుకులను కడిగి పక్కన పెట్టుకుందాం అరకప్పు వరకు బెల్లాన్ని నీళ్ళలో వేసి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుందాం బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు కరిగితే సరిపోతుంది స్టవ్ పైన కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పు కిస్మిస్ ని దోరగా వేయించాలి డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ అనేది మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది మీకు ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా యాడ్ చేసుకోవచ్చు కొబ్బరి తురుమును యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి కడిగి పక్కన పెట్టుకున్న అటుకులను ఇందులో వేయండి అవసరమైతే ఇంకో స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అది మీ ఇష్టం ఇందులో నెయ్యి ఎక్కువగా ఉంటేనే ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది ఇవన్నీ దోరగా వేగుతుండగా కరిగిన బెల్లాన్ని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేయండి ఆ తర్వాత కొంచెం ఇలాయచి పొడి చాలా కొంచెం వరకు వేసి వేయనట్టుగా అనిపించేంత పచ్చకర్పురాన్ని యాడ్ చేయండి ప్రసాదానికి పచ్చకర్పూరం జోడిస్తే ఆ రుచి చాలా వేరుగా అనిపిస్తుంది ఎంతో సింపుల్ గా తయారు చేసుకున్న అటుకుల ప్రసాదం ఇప్పుడు రెడీ అయింది మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి పక్కనే ఉన్న బెల్ ని కొట్టండి మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు థ్యాంక్ యూ